చికెన్ గ్రేవీ కర్రీలోకి హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. త్రీ డేస్ శుభ్రంగా వాష్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మసాలా వేసేసుకుందాము మిక్సీకి. ఒక మూడు మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నానండి. గ్రేవీ కావాలి కాబట్టి ఒక మూడు తీసుకున్నాను. అలాగే ఆనియన్స్ కూడా మీడియం సైజ్వి మూడు తీసుకున్నానండి. అలాగే ధనియాలు కూడా ఒక రెండు స్పూన్లు అట్లా వేసేసుకుంటున్నానండి. అలాగే ఒక ఆరేడు కొబ్బరి ముక్కలండి చిన్నవి. అలాగే ఒక చెక్క, అలాగే ఒక నాలుగు లవంగాలు. అలాగే దీంట్లో మెయిన్ వచ్చి పల్లీలండి. ఇవి కొంచెము డ్రై డ్రై ఫ్రై చేసుకోవాలి, అంటే నూనె లేకుండా వేయించుకోవాలండి. మెయిన్ ఇవే గ్రేవీకి చాలా టేస్ట్ ఇచ్చేది. చాలా థిక్గా ఉంటుంది టేస్ట్, గ్రేవీ చాలా బాగుంటుంది. ఇంతేనండి. ఇంకా మిక్సీ పట్టేసుకుందాం. మసాలా మెత్తగా మిక్సీకి వేసేసుకున్నానండి. ఇంకా స్టవ్ వెలిగించేసుకుందాం. బాండిల్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసేసుకుందాము. ఈ గ్రేవీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసేసుకుందాం. అల్లం తెల్లగడ్డ పేస్ట్ పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు ఇందులో ఇందాక వేసుకున్న మసాలా వేసేసుకుందాం. ఇది పచ్చివాసన పోయి ఆయిల్ అంతా పైకి తేలేదాకా వేపేసుకోవాలండి. ఒకసారి బాగా కలిపేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకుందాం గ్యాసు. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసేసుకుందామండి. ఒకసారి బాగా కలిపేద్దాము. ఒక ఐదు నిమిషాలు అట్లా మూత పెట్టేద్దాము దీని మీద. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. మసాలాలో నుంచి ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చేయాలి. ఇప్పుడు ఇది బాగా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర పుదీనా వేసుకుందాం. కొంచెం కొంచెం కొత్తిమీర పుదీనా వేసేసుకుందాం. ఒకసారి బాగా కలిపేసుకుందాం ఇదంతా. ఇప్పుడు ఇందులో ఈ హాఫ్ కేజీ చికెన్ కూడా వేసేసుకుందాము. వాటర్ ఏమీ లేకుండా వేసేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలిపేద్దాము.
అయిపోయిందండి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు పెట్టేద్దాం మూత. చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. పది నిమిషాలు అయిపోయిందండి. ఒకసారి మూత తీసి చూద్దాము. చికెన్లో నుంచి వాటర్ మంచిగా వచ్చేసింది. ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ అండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కారం కూడా వేసేసుకుందామండి. నేను రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. అంతా బాగా కలిపేసుకోవాలండి. గ్యాస్ కూడా హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక్క నిమిషం వేగనిద్దామండి, కారం అన్ని పచ్చివాసన పోయేదాకా. ఒక నిమిషం అయిపోయిందండి, అంతా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక్క గ్లాస్ వాటర్ పోసేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ పోసేసుకున్నానండి. ఇప్పుడు ఈ స్టేజ్లోనే ఉప్పు అన్నీ చూసేసుకుందాము. అంతా కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లోనే ఉడికించేసుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దామండి. చిక్కబడిపోయింది. ఇప్పుడు ఇందులో లాస్ట్లో కొంచెం గార్నిష్కి కొత్తిమీర పుదీనా వేసేసుకుందాము. ఇంతే అండి. పల్లీలు వేస్తే చాలా థిక్గా గ్రేవీ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది సంగట్లోకైనా చపాతీలోకైనా పూరీలోకైనా చాలా బాగుంటుందండి. స్టవ్ ఆపేసుకుందాము. చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటాను.